విజయనగరం జిల్లా గణపతి నగరం నియోజకవర్గం కేంద్రంలో పారిశుద్ధ కార్మికులు సమ్మె కొనసాగిస్తున్నారు పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు పెంచాలని నిరసనలు చేపట్టారు ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి వి లక్ష్మి మాట్లాడుతూ పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు పెంచాలని కోరుతూ సమ్మె చేస్తున్నామని తెలిపారు ప్రస్తుతం ఇస్తున్న రోజుకు మూడు వందల రూపాయల జీతాన్ని పెంచి రోజుకు ఐదు వందల జీతం ఇవ్వాలని డిమాండ్ చేశారు గజపతి నగరం పురుటపెంట పంచాయతీ కార్మికులు నలభై మంది పనిచేస్తున్నారు వీళ్ళు సుమారు ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా పనిచేస్తున్నారు ఇదే వృత్తితో జీవితం కుటుంబాలన్నీ కూడా పోషణ గడుస్తుంది అయితే రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ నెలలో జీతం పెంచారు ఆ రోజు పదిహేను వందల రూపాయల జీతం పెరిగితే ఈ రోజు తొమ్మిది వేల రూపాయల జీతం వస్తుంది అంటే రోజుకు మూడు వందల రూపాయలు మాత్రమే కూలి పడుతుంది కాబట్టి రోజుకు మూడు వందల రూపాయల కూలితో కుటుంబాలను పోషణ కష్టంగా ఉంది కాబట్టి పెరిగిన ధరలకు అనుగుణంగా మా జీతాలు పెంచండి అని చెప్పి డిసెంబర్ పదమూడవ తేదీన రెండు పంచాయతీ కార్యదర్శులకి లెటర్లు ఇవ్వడం అనేది జరిగింది ఫిబ్రవరి ఐదో తేదీన పంచాయతీ కార్యదర్శులు అలాగే ప్రజాప్రతినిధులతో కూర్చొని మాట్లాడడం జరిగింది ఆ తర్వాత సుమారు ఇప్పుడు మూడు సార్లు చర్చలు జరిపారు యూనియన్తో కార్మికులతో వాళ్ళు చెప్తుంది ఏంటంటే మేము జీతాలు మేము అడుగుతున్నాం ఈరోజు ఈ మూడేళ్ల కాలంలో పెట్రోలు డీజిల్ గ్యాస్ మొత్తం నిత్యావసర వస్తువుల ధరలతో పాటు విద్యా వైద్యానికి కూడా ధరలు విపరీతంగా పెరిగాయి కాబట్టి పెరిగిన ధరలకు అనుగుణంగా రోజుకి ఐదు వందల రూపాయలు కూలి పడేటట్లు పదిహేను వేల రూపాయల జీతం ఇవ్వాలని మేము అడుగుతున్నాం వాళ్ళు అది పెంచమేదేమని చెప్పేసి చెప్తున్నారు మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం పెరిగిన ధరలకు అనుగుణంగా మా జీతాలు పెంచేంత వరకు మేము సమ్మెను కొనసాగిస్తాం ఈ రోజుకి నాలుగు రోజులుగా సమ్మె చేస్తున్నాం ఇక రెండోది పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించటం లేదు అలాగే హెల్త్ అలవాన్స్ కూడా ఏమీ లేదు కార్మికుడు పని తన శక్తి ఉన్నంత వరకు పని పనిచేయించుకుంటున్నారే తప్పితే చివరిగా చనిపోయేటప్పుడు కూడా ధన సంస్థలకు కూడా ఖర్చులు ఇవ్వటం లేదు కాబట్టి పదిహేను వేల రూపాయలు ఖర్చులు ఇవ్వాలని చెప్పేసి మేము అడుగుతున్నాం అలాగనే ఈ రోజు మున్సిపాలిటీ కార్మికుల మాదిరిగా మాకు కూడా హెల్త్ అలవాన్స్ తో పాటు ఈ రోజు సుప్రీంకోర్టు తీర్పిచ్చింది టెండర్ విధానం రద్దు చేయాలని చెప్పి కానీ ఈ రోజు కూడా టెండర్ విధానం కొనసాగుతుంది కాబట్టి మా సమస్యలన్నీ పరిష్కారం చేయడంతో పాటు పెరిగిన ధరలకు అనుగుణంగా మా జీతాలు పెంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ఎప్పటికైనా కార్యదర్శి పంచాయతీ కార్యదర్శులు ప్రజాప్రతినిధులు మాతో చర్చలు జరిపి మా జీతాలు పెంచాలని లేని ఏడలో ఈ సమ్మె కొనసాగిస్తాము తీవ్రతరం చేస్తామని చెప్పి మీ ద్వారా విజయనట్లు చేస్తున్నాం ఈ లక్ష్మి